Welcome to Aarush Eduzone. మరి APPSC గ్రూప్ 2 ప్రిలిమినరీ అయిపోయింది. ఆ డిప్రెషన్లో నుంచి ఇంకా అభ్యర్థులు తేరుకోలేదు. కానీ మరి మెయిన్స్కి కూడా సమయం దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రిపరేషన్ అనేటువంటిది మొదలు పెట్టాలా వద్దా, మెయిన్స్ చదవాలా వద్దా, ఎన్ని మార్క్స్ వస్తే ప్రిపరేషన్ మొదలు పెట్టాలి అనేటువంటి అంశం మనం ఇక్కడ క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఈ వీడియోలో ఉంటాయి. సో మరి ఇక్కడ చూసినట్లయితే APPSC గ్రూప్ 2 మెయిన్స్కి రేషియో ఎంత ఉంటుంది అంటే ప్రస్తుతానికి ఆయన 1:50 అని పరిగే సుధీర్ గారు మనకు చెప్పడం జరిగింది. 1:100 చేయమని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. బహుశా ఎలక్షన్స్ టైం అయి ఉండొచ్చు, వాటెవర్ మేబీ ఏదైనా అయి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఇది పెంచేటువంటి అవకాశం ఉంది అని కూడా మనకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి చేయొచ్చేమో. మరి ఇప్పుడు రేషియో అనేటువంటిది ఎంత ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి చెప్పుకునే ముందు ఈ రేషియో అనేటువంటిది కొంతమంది 1:40, ఎందుకనంటే 1:40 అని చెప్తున్నారు, కొంతమంది 1:30 అని చెప్తున్నారు, కొంతమంది 1:25 కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని చెప్పడం అయితే జరుగుతుంది. 1:40 అని చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు సేఫ్ గేమ్ అంటే సేఫ్ సైడ్ ఉంటున్నారు. ఎందుకంటే 1:40 ఎలాగో ఉంటుంది, అంతకంటే తక్కువ cut off కనుక చెప్పి రేపు పొద్దున రాకపోతే పిల్లల దగ్గర నుంచి, స్టూడెంట్స్ దగ్గర నుంచి మనం విమర్శలు ఎదుర్కోవాలనే ఉద్దేశంతో సేఫ్గా మనకి 1:40 అని చెబుతూ ఉన్నారు. అందులో ఏమాత్రం తప్పు లేదు. కొంతమంది 1:30 అని, కొంతమంది ఎవరైతే అభ్యర్థులు డీలా పడిపోతున్నారో మీరు 1:25 అని కూడా వస్తుంది కాబట్టి ప్రిపరేషన్ మొదలు పెట్టండి అని వాళ్ళకున్న సమాచారం మేరకు వాళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ, ఎవరు ఏం చెప్పినప్పటికీ ఇదంతా కూడా ప్రెడిక్షన్ మాత్రమే. ప్రెడిక్షన్ అదేవిధంగా వాళ్ళు కండక్ట్ చేసినటువంటి శాంపుల్ సర్వేస్, కంప్లీట్ సర్వే కాదు, శాంపుల్ సర్వేస్. శాంపుల్ సర్వేస్ అనేటువంటి ఒక్కొక్క సందర్భంలో రైట్ అవుతాయి, కొన్ని సందర్భాల్లో రాంగ్ కూడా అవుతాయి. ఎలక్షన్స్లో మనం చూడడం జరిగింది చాలాసార్లు. సరే, ఇప్పుడు అసలు ప్రిపరేషన్ అనేటువంటి చేయాలా చేయకూడదా, అదేవిధంగా ఈ రేషియోలు చెప్తున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా యూట్యూబ్లో టీచ్ చేస్తున్న వాళ్ళు విపరీతమైనటువంటి విమర్శలకు కూడా గురవుతున్నారు. ముఖ్యంగా ఆ విషయం మాట్లాడిన తర్వాత మీరు ఎంతవరకు వచ్చాక ప్రిపరేషన్ మొదలు పెట్టవచ్చు, ఏ విధంగా మొదలు పెట్టాలనేటువంటి విషయాలు ఆ తర్వాత చెప్దాము. ముందైతే ఈ యూట్యూబ్ గోల్ ఏంటనేటువంటి చూద్దాం. సరే, ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ 1:25 చెప్తున్నారు. 1:25 చెప్పిన తర్వాత వాళ్ళు 1:25 రాకపోతే చక్కగా కోర్సులు అమ్మేసుకుని సైడ్ అయిపోతారు అని చెప్పేసి కొంతమంది అంటూ ఉన్నారు. అదేవిధంగా యూట్యూబ్లో క్లాసెస్ చెప్తున్న వాళ్ళు ఈ బిట్స్ వస్తాయి ఆ బిట్స్ వస్తాయి అనేటువంటి చెప్తున్న వాళ్ళ వల్ల నష్టపోయారు అని మరి కొంతమంది యూట్యూబర్స్ను అంటూ ఉంటారు. అదేవిధంగా ఇవన్నీ కూడా కామన్, చాలామంది అంటూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం మనం అంతా కూడా. కాకపోతే ఇక్కడ ఈ అభ్యర్థులు ఎవరైతే ఎగ్జామ్ రాస్తూ ఉన్నారో అభ్యర్థులు అనేటువంటి వాళ్ళు ఎల్కేజీ పిల్లలు కాదు, గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అనేటువంటి విషయం వాళ్ళు మర్చిపోతున్నారు ఎవరైతే అంటున్నారో వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ నేను చాలా చూశాను, యాక్చువల్గా ఎవరు నన్ను అనలేదు, నేనేదో నన్ను అంటున్నారు అనుకోని నేను కౌంటర్ ఇస్తున్నానని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు. ఎందుకంటే నేను ఫర్ న్యూసెస్ కానీ వాళ్ళు చెప్పినట్టు ఈ బిట్లే చదవండి అని కానీ ఎప్పుడు వీడియోస్ చేయలేదు కాబట్టి నన్ను అనే ఛాన్స్ లేదు, నన్ను కాదు. కాకపోతే ఒకరినొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు కడుపులో మంట అనేటువంటిది, బయటికి యాసిడిటీ అనేటువంటి తెలియజేస్తున్నారు ఉద్దేశంతో ఇక్కడ తెలియజేస్తున్నాను. ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకుందాం. యూట్యూబర్స్ వల్ల కాంపిటేటివ్ అభ్యర్థులు మీరు అంతా నష్టపోయారా అనేటువంటిది నేను చెప్తా, వినాలి ఇది ఖచ్చితంగా మీరంతా. ఎవరు ఏమన్నప్పటికీ కూడా నేను అసలు పట్టించుకునేవాడిని కాదు. కానీ రీసెంట్గా నిన్న ఒక వీడియో చూశానండి. ఆ వీడియో చేసినటువంటి సారు వీడియోస్ లేదు. ఫస్ట్ ఎవరు ఏమన్నప్పటికీ కూడా నేను అంటే లైట్ తీసుకునే వాళ్ళం అంటే ఒక్కొక్క సందర్భంలో మనం కూడా ఫ్రస్ట్రేట్ అయిపోయే వాళ్ళు ఎవరైనా మిస్లీడ్ చేస్తే అన్న సందర్భాలు కూడా ఉండి ఉండొచ్చు. కానీ నేను పర్టికులర్గా ఒక వీడియో చూశానండి. ఆ వీడియో క్లాసెస్ ఎక్కువగా క్లాసెస్ ఉంటాయి ఆయన దగ్గర. ఆయన వీడియోస్ చూసిన తర్వాత యూట్యూబర్స్ క్లాసెస్ సార్స్ని పట్టుకుని మీరు లాస్ అయ్యారు అని చెప్పేస్తే, అవునా నిజంగా లాస్ అయ్యారా అని చెప్పేసి ఆయన వీడియోస్ చూశానండి నేను. ఆయన వీడియోస్ చూసినప్పుడు నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఉన్నాయి, తప్పేం లేదు, మంచిగా క్లాసెస్ ఉన్నాయి. ఆయన లైఫ్లో ఒక్కసారి కూడా APPSC అనే కీవర్డ్ మీద ఒక వీడియో కూడా చేయలే. APPSC గ్రూప్స్ అనేటువంటి మీద వీడియో చేయాలి. అన్ని Telangana related videos, neutral videos చేసుకున్నారు. అలా ఏపీపీఎస్సితో కనెక్ట్ అవ్వాలని ఇప్పుడు అనుకుంటున్నాడు ఆయన. బహుశా ఏపీపీఎస్సీతో కనెక్ట్ అవ్వాలనుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ అంతా డమ్మీ వేస్ట్ అని చెప్పేసి ఉద్దేశంతో ఆయన వీడియో చేసిండు అనమాట. అలాగే కొంతమంది ఒకరికొకరు ఏదో చెప్పుకుంటూ ఉన్నారు. అసలు యూట్యూబ్ వల్ల మీకు నష్టం జరిగిందా లాస్ జరిగిందా అనేటువంటిది ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు గ్రామీణ అభ్యర్థులు APPSC నుంచి ఏదైనా అప్డేట్ రావాలని వచ్చిందనుకోండి, ఒకప్పుడు ఏం చేసేవారు అని అంటే మనకి న్యూస్ పేపర్స్ కోసం వెతుక్కొని పొద్దున్నే టీ కొట్టు దగ్గరికి వెళ్ళి న్యూస్ పేపర్కి వెళ్ళి ఆ న్యూస్ పేపర్ కొనుక్కొని మొత్తం గాలించి ఏపీపీఎస్సికి సంబంధించి ఈరోజు న్యూస్ ఏమైనా పడిందా అని చెక్ చేసుకునేవారు. లేదా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. లేదా 10 న్యూస్ పేపర్లు తిరగేసుకుని ఎక్కడ దేనికి రిలేటెడ్ ఉందో తెలుస్తుంది అని వెతుక్కునేవారు. కానీ ఇప్పుడు ఒక అంటే నాకు ప్రత్యక్షంగా సంబంధం ఉన్న వాళ్ళ ఛానల్స్ పేర్లు డైరెక్ట్ చెప్తాను, మంచి చేసిన వాళ్ళు. నాకు పరిచయం లేని వాళ్ళ పేర్లు మాత్రం ఇండైరెక్ట్గా చెప్తాను. ఏదేమైనప్పటికీ వాళ్ళంతా మంచి చేశారని ఉద్దేశం అంతే. సో దీనికి మనకు చూసినట్లయితే ఆర్కే ట్యూటోరియల్ అనే ఛానల్ ఉంటుంది. చక్కగా ఎర్లీ మార్నింగ్ లేచి అన్ని న్యూస్ పేపర్స్ గ్యాదర్ చేసేసి APPSC రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా అందిస్తూ ఉంటాడు ఆయన. ఈ వీడియో చూడడం వల్ల మీరు 10 న్యూస్ పేపర్లు తిరగడం కంటే కూడా 10 నిమిషాల్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది. దానివల్ల మీకు లాభం జరిగినట్టు నష్టం జరిగినట్టు. అదేవిధంగా ఒక చాలా పెద్ద ఫేమస్ ఫ్యాకల్టీ అండి కేబిఎస్ సార్. నాకు కూడా ఒక విధంగా ఆయన చాలా చాలా గౌరవం. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా ఆయన ఆర్టికల్స్ న్యూస్ పేపర్లో చదువుకునేవాడిని అనమాట. అంత మంచి సార్. ఆయన అస్సలు ఏ విధంగా కూడా అంటే పాలిష్డ్ మాటలు లేకుండా ఫేస్ టు ఫేస్ ఇది అవుతుంది లేదా అవ్వదు అనేది కంప్లీట్గా లాంగ్ టర్మ్ గైడెన్స్, అంటే షార్ట్ టర్మ్ షార్ట్ కట్లు నమ్మకుండా లాంగ్ టర్మ్ గైడెన్స్ ఇస్తూ ఆయన గైడెన్స్ వీడియోస్ చేస్తూ ఉంటారు. ఆయన గైడెన్స్ వీడియో చూడకుండా ఎవడు కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడు, తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా. ఎంతోమంది సక్సెస్ అయినటువంటి విజేతలు కూడా ఆ కేబిఎస్ సార్ దగ్గర ఉన్నారు. సో మరి అలాంటి ఆయన గైడెన్స్ మనం పొందుతూ ఉన్నామంటే ఆయన వల్ల మీరు లాస్ అయినట్టు నష్టపోయినట్టు. సరే, అభ్యర్థులంతా డీలా పడిపోతున్నారండి. డీలా పడిపోతున్న సమయంలో అన్నయ్య హిస్టరీ సార్, మరి ఎన్నోసార్లు అంటే మనకి పరిచయం లేదు కాబట్టి పేరు చెప్తే ఏమన్నా అనుకుంటారేమో ఉద్దేశం మాత్రమే, అందుకని ఇలా చెప్తున్నా. అన్నయ్య హిస్టరీ సార్ ఎన్నోసార్లు పిల్లల్ని చక్కగా సొంత పిల్లల్లా మోటివేట్ చేస్తూ చెప్పినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దాంతో మీరు ఎంతమంది ఉత్సాహం పొంది ఉంటారు. అదేవిధంగా ఉచితంగా ఆయన ఎన్ని హిస్టరీ క్లాసెస్ చెప్పున్నారు, మరి దానివల్ల మీరు ఎంత బెనిఫిట్ పొంది ఉంటారు కదా. మరి ఆ యూట్యూబ్ ఛానల్ వల్ల మీరు లాభపడినట్ట నష్టపడినట్ట. అదేవిధంగా ఓ బాలు ఐక్యూ అనేటువంటి ఛానల్ ఉంది. ఆయన పాలిటీ హిస్టరీ రోజు మీకు ఎంసీక్యూస్ కరెంట్ అఫైర్స్ పెట్టి మిమ్మల్ని చేసేస్తూ ఉంటారు. అదేవిధంగా ఫేమస్ Current affairs sir daily current affairs చెప్తూ ఉంటాడు. ఇట్లా అప్డేట్స్ ఇచ్చేవాళ్ళు అప్డేట్స్, సబ్జెక్ట్ ఇచ్చేవాళ్ళు సబ్జెక్ట్స్, మోటివేట్ చేసేవాళ్ళు మోటివేట్ చేయడం, గైడ్ చేసేవాళ్ళు గైడ్ చేస్తూ ఖచ్చితంగా 99% యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే ఉన్నాయో, సోషల్ ప్లాట్ఫామ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీకు హెల్ప్ చేసినట్టే. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినటువంటి ఛానల్ కేబిఎస్ గారి, మన అన్నయ్య హిస్టరీ సార్ కానీ, లేదంటే మనకి ఆర్కే సార్ కానీ, బాలు ఐక్యూ సార్ అని కానీ, ఇంకా మనం చెప్పుకోవద్దు. ఇక కొంత current affairs famous current affairs sir కానీ, ఇట్లా కొంతమంది ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా కొన్ని ఛానల్స్ ఉన్నాయో, మరి ఈ ఛానల్స్ వల్ల మీరు ఏమాత్రం నష్టపోయారని మిగిలిన వాళ్ళు దుమ్మెత్తిపోస్తున్నారు. యూట్యూబర్స్, ఆన్లైన్ ఫ్యాకల్టీస్ అని చెప్తున్నారు. ఒకప్పుడు క్లాసెస్ కావాలంటే వైజాగ్, విశాఖపట్నం, హైదరాబాద్ అట్లా వెళ్ళాల్సిందే. కానీ ఈ రోజుల్లో కేవలం 500 నుంచి ఒక 1000 రూపాయలు అనుకోండి, 1000 రూపాయలు అయితే మినిమం స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారు. 1000 రూపాయల నుంచి 10,000 లోపు మీ ఇంటికి, మీ బెడ్రూమ్లో వరకు క్లాసెస్ తీసుకొచ్చి, అదేవిధంగా గైడెన్స్ని తీసుకొచ్చి మీతో మాట్లాడుతూ ఫ్యాకల్టీస్ దగ్గర మీకు ప్రత్యక్ష రిలేషన్ అనేటువంటిది ఏర్పడే విధంగా ఆన్లైన్ తీసుకొచ్చారు అని అంటే అది మీకు మేలు చేసినట్ట, చెడు చేసినట్ట. కాబట్టి ఎవడైతే అప్డేట్ కాలేకపోతున్నాడో, ఎవరైతే ఒకరికి ఫాలోవర్స్ ఉన్నారు లేదా ఒకరు వీడియోస్ చూస్తూ ఉన్నారు, ఒకరి క్లాసెస్కి ఎక్కువ చూసేస్తున్నారు అని డైజెస్ట్ కాలేని కడుపు మాట క్యాండిడేట్లు ఉన్నారు. ఇంకొక ఛానల్ మర్చిపోయానండి చెప్పడం, ఎలక్షన్స్ మనకి ఎగ్జామ్స్కి దగ్గరలో స్టడీ క్లబ్ అనే ఒక ఛానల్ పూర్తిగా చెప్పట్ల, చక్కగా రోజు వందల కొద్ది బిట్లు, ఆయనకు అంత ఓపిక ఎట్లారా బాబు అనుకునేవాడు, వందల కొద్ది బిట్లు ప్రాక్టీస్ చేయించేవాడు. యాక్చువల్గా నేను అలా చేద్దామని మొదలుపెట్టి ఒక హాఫ్ అన్ అవర్లోనే హ్యాండ్స్ అప్ అనమాట, అంత ఎనర్జీ నాకైతే లేదు. అన్ని బిట్లు పెట్టించాడు ఆయన. అందులో వచ్చాయని కూడా చాలామంది చెప్తూ ఉన్నారనమాట. సో ఆయన ఇలా అందరి వల్ల బెనిఫిటే పొందారు. ఎవరో ఒకరిద్దరు నెగిటివ్గా మిస్లీడ్ చేసేటువంటి వాళ్ళు ఉన్నా, ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేది ఎల్కేజీ పిల్లలు కాదు కాబట్టి, గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ కాబట్టి ఎవరు మంచి ఎవరు చెడు, ఏ ఫ్యాకల్టీ బాగా చెప్తారు, ఏ ఫ్యాకల్టీ బాగా చెప్పరు, ఏ ఫ్యాకల్టీ మెయిన్ ఇంటెన్షన్ కేవలం కోర్సులు అమ్ముకోవడమే, ప్లీజ్ కోర్సులు తీసుకోండి అని అడుగుతున్నారా, లేదంటే వాళ్ళు కంటెంట్ ఇచ్చిన తర్వాత కోర్సును ప్రమోట్ చేస్తూ ఉన్నారు అనేటువంటి ఫ్యాకల్టీస్కి ఆస్పిరెంట్స్కి తెలిసే జాయిన్ అవుతారు తప్ప బుట్లో పడిపోయేటువంటి అంత అమాయకులు అయితే మన గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ కాదు ముఖ్యంగా. కాబట్టి ఈ డైజెస్ట్ ఎవరైతే ఇలా చెప్తూ ఉంటారో వీళ్ళు అనవసరంగా వాళ్ళ మీద ఉన్న వాళ్ళకి ఉన్న రెస్పెక్ట్ అనేటువంటిది పోగొట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా వేరే ఫ్యాకల్టీస్ యొక్క గౌరవాన్ని కూడా పోగొడుతుంటారు. కాబట్టి అట్లాంటివన్నీ లైట్ తీసుకోండి. యూట్యూబ్ వల్ల ఒకసారి మీకు మీరు ఆలోచించండి, యూట్యూబ్ ప్లాట్ఫామ్స్ ఈ ఛానల్స్ ఇవన్నీ లేకుండా మీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండుండేదని ఆలోచించుకోండి. ఖచ్చితంగా 99% అయితే ముందుకు సాగదు. ఒకప్పుడు విజేత కాంపిటీషన్స్ లేదంటే షైన్ ఇండియా మ్యాగజైన్కు విలేజ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి నోటి వచ్చిందా లేదా అని చెక్ చేసుకొని, అది రాలేదంటే మళ్ళీ వెనక్కి దిగాలుగా వచ్చి కరెంట్ అఫైర్స్ అయ్యే ఆ రోజులు లేవు ఈరోజు. అదేవిధంగా న్యూస్ పేపర్స్ తీసుకొని కరెంట్ అఫైర్స్ రాసుకొని రాసి పెట్టుకుని, లేదా ఒక సాయంత్రంకి ఒకసారి వస్తుంటాడు, 10 మంది సార్లు ఉంటారు, కరెంట్ అఫైర్స్ మీకు చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ 90% అయితే మంచి చేస్తుంది. ఒక 10% ఎక్కడైనా ఉంటుంది, అది ఆఫ్లైన్లో కూడా ఉంటుంది. ఆఫ్లైన్లో క్లాసులు చెప్పడం మానేసి సోది కబుర్లు చెప్తూ, కామెడీలు చెప్తూ, జోకులు వేస్తూ, సొంత విషయాలు చెప్తూ మిమ్మల్ని మోసం చేసినటువంటి ఫ్యాకల్టీస్ని మీరు చూసుంటారు ఆన్లైన్లో కూడా, ఆఫ్లైన్లో కూడా. సో మంచి చెడు అనేటువంటిది ఎక్కడైనా ఉంటుంది. కాబట్టి ఈ చెత్త ఏదైతే చెప్తున్నారో వాళ్ళని పక్కకు తీసేసేయండి, పట్టించుకోవద్దు. ఇప్పుడు 1:25, 1:100, 1:50, 1:100 అంటే అది త్వరలో డిసైడ్ అవుతుంది. బట్ ఇప్పుడు 1:30 1:40 అంటే కొంతమంది 1:50 అని ఏవో లెక్కలు చెప్తున్నారు, అంత సీన్ లేదు. 1:40 కళ్ళు మూసుకొని అయితే ప్రిపేర్ అవుతారు. 1:30 100% కూడా ఛాన్స్ ఉంది. సాక్షిలో నిన్న ఒక అనలైజేషన్ వస్తే అది 1:50 అయితేనే cut off అనేటువంటిది, 30 వస్తే ప్రిపరేషన్ మొదలెట్టొచ్చు అని చెప్పారు. వీలైతే నేను ఇక్కడ వేస్తాను. 1:50 అయితేనే 30 మార్క్స్ ప్లస్ వచ్చిన వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అన్నారండి. మరి 1:100 అయితే మీరు ఆలోచించుకోండి. ఒకవేళ 25K cut off ఉంటుందని నేను ఈరోజు చెప్పాను, నేనే చెప్తున్నాను 25 cut off ఉంటుంది, ప్రిపరేషన్ మొదలు పెట్టండి అంటే కూడా ఎవడో అంటాడు నీ కోర్సులు అమ్మేసుకుందాం అని. మరి బాబు మా కోర్సెస్ మెయిన్స్ కంటూ ప్రత్యేకంగా కోర్స్ ఏమీ లేదు నా దగ్గర కదా. 90% కంప్లీట్ గ్రూప్ 2 ఇచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు. కాబట్టి కొత్తగా ఇప్పుడు ఏం సేల్స్ పెరిగిపో, కొత్తగా వచ్చారు. పైగా మా దగ్గర మహా అయితే 300-200 మంది స్టూడెంట్స్ కూడా ఉండరు. ఇంతకుముందు చెప్పాను కదా, గ్రూప్ 2 అనే పేరు కూడా పెట్టిన వాళ్ళే కోర్సులు ఎక్కువైతే అమ్ముకున్నాయి, వాళ్ళు మార్కెట్ మొత్తం వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది. అవన్నీ ఇప్పుడు మనకి ఇక్కడ అవసరం లేదు. కాబట్టి అది అంత స్వార్థ ప్రయోజనం అయితే ఉండదు మెయిన్స్ విషయంలో. ఎందుకంటే మీరే తీసుకుని ఉంటారు ఎక్కడో కోర్స్, అక్కడ ఓన్లీ ప్రిలిమినరీకి ఇచ్చారా కంప్లీట్ ఇచ్చారో చెక్ చేసుకోండి, ఆన్లైన్ అయితే ఆఫ్లైన్ అయినా. కాబట్టి ఇప్పుడు 1:25 నేను చెప్తున్నాను. ప్రిపరేషన్ మొదలు పెట్టారు, మొదలు పెట్టాక పెద్దగా వచ్చే బెనిఫిట్ అయితే ఉండదండి. సరే మొదలు పెట్టారు, రేపు 1:100 తీసుకుని 25 వచ్చింది, ఒక 1 మంత్ తర్వాత వాళ్ళు అనౌన్స్ చేస్తారు రిజల్ట్, అప్పుడు మీరు గెయిన్ అవుతారు. లేదు నేను రాదు, నేను పెద్ద మేధావులా 1:45కే ప్రిపేర్ అవ్వండి లేదు అని గట్టిగా చెప్పేస్తే రేపు 1:25 తీస్తే పరిస్థితి ఏంటి? నా మాట వినేసి ఆగిపోయి చదవకుండా ఆగిపోతే రేపు పొద్దున మీరు 1 month 1.5 month loss అయిపోతారు. ఎగ్జామ్ ప్యాటర్న్ ఎంత ఘోరంగా ఉందో మీకు తెలుసు. సో మరి లాస్ అవుతారు. కాబట్టి 1:25 ప్లస్ వచ్చిన ప్రతి ఒక్కరు చదవండి, ఖచ్చితంగా చదవండి. అసలు మీ కోచింగ్ అంటే కోచింగ్ వాళ్ళు అని భయం, కోచింగ్ వాడు కాబట్టి ఇలా చెప్తున్నాడని మీకు భయం ఉంటే అసలు కోచింగ్ తీసుకోకండి. రిజల్ట్ తెలిసేంత వరకు సొంతంగా ప్రిపేర్ అవ్వండి. తెలిసిన తర్వాత మీకు నచ్చిన నమ్మకమైనటువంటి కోచింగ్ తీసుకోండి, ఓకేనా? కానీ ప్రిపరేషన్ ఆపొద్దు. ఇక్కడ ఎవరికి మీరు లాస్ అవుతారనమాట. 25 వస్తే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. లక్కీగా 25 వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఉంటే కనుక మీరు బెనిఫిట్ అవుతారు. ఒకవేళ ఒక 30 వరకు వచ్చి ఒక 5 మార్కుల లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుతున్నారో వాళ్ళు లాస్ అయిపోతే ఉండదు. సబ్జెక్ట్ నేర్చుకుంటే వచ్చే లాస్ ఏమి ఉండదు. మీరు ఎంతో కాలం బట్టి చదివారు, ఈ 2 నెలలు కూడా చదవండి, ఫైనల్గా ఏంటనేది తేల్చుకునేటువంటి సమయం. కాబట్టి ప్రిపరేషన్ మొదలు పెట్టకుండా ఇంకా రేషియోల మీద వాడి మీద వీడి దుమ్మెత్తిపోతే అవి వినడానికి చూడడానికి చాలా బాగుంటాయండి. కాంట్రవర్సీ వీడియోస్ చాలా బాగుంటాయి. కాబట్టి మీ టైం వేస్ట్ అనమాట. కాబట్టి మీరు అవన్నీ పక్కన పెట్టండి. 25 వస్తే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. లక్కీగా 99% అన్న 1:100 అయితే ఇది కన్ఫర్మ్ అయిపోతుంది, 25 వచ్చేస్తారు, అప్పుడు మీరు లాస్ అవ్వరు. ఒకవేళ లాస్ అయితే ఏముంది, ఇంతకాలం పడిన లాస్తో పోలిస్తే ఇంకో 2 సంవత్సరాలు ఇంకో 2 నెలలు చదివితే వచ్చేటువంటిది ఏముండదు, సబ్జెక్ట్ అయినా వస్తుంది. కాబట్టి మీ కోచింగ్స్ మీద, కోచింగ్ సెంటర్స్ మీద వీళ్ళు కావాలని తక్కువ చెప్తున్నారని అనుమానం ఉంటే మీరు ముందు మీ సొంతంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఏప్రిల్లో వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత మీకు నచ్చిన కోచింగ్లో జాయిన్ అవ్వండి. కానీ దయచేసి ప్రిపరేషన్ ఆపొద్దు, ఎవడ మాట వినొద్దు. మీకు గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ కదా, ఎవరి మాట వినేసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయేంత ఉండదు మీకు. మీరు చాలా హైలీ మెచ్యూర్డ్, ఆల్రెడీ జాబులు చేస్తున్న వాళ్ళు ఉంటారు. సో ఇది అప్డేట్ ఖచ్చితంగా 25+ వస్తే ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి, లేదంటే లాస్ అయిపోతారు. Thank you.